రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన ఛత్తీస్గఢ్, తెలంగాణకు సంబంధించినటువంటి కర్రెగుట్ట అడవులలో వేల మంది మావోయిస్టులు ఉన్నట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన పోలీస్, పారామిలిటరీ, గ్రేహౌండ్ బలగాలతోటి ఎన్కౌంటర్ పేరిట అమాయక గిరిజన బిడ్డల్ని చంపే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన వెనక్కి తీసుకోవాలి. మావోయిస్టు పార్టీ ఇప్పటికే శాంతి చర్చలకు మేము సిద్ధం అని ప్రకటించింది. మేధావులు, పౌర హక్కుల సంఘాల నాయకులు ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి. నక్సలిజం పేరుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీ హనాన్ని ఆపాలి. కర్రెగుట్ట కర్రెగుట్టను పోలీస్ బలగాలు ఖాళీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఖమ్మం నగరంలోని బుద్ధిజీవులు, మేధావులు, పౌర సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు ఆదివాసీ వాహనాన్ని ఆపాలి, శాంతి చర్చలకు కేంద్రం, రాష్ట్రం ప్రభుత్వాలు పిలవాలి అనే డిమాండ్తో రౌండ్ టేబుల్ సమావేశాన్ని సేవాలాల్ సేన ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని సేవాలాల్ సేన రాష్ట్ర అధ్యక్షులు బానోత్ కిషన్ నాయక్, విద్యార్థి సంఘం అధ్యక్షులు ఇస్లావత్ చందు నాయక్, సామాజిక ఉద్యమ నాయకులు విజయ్ దేవిరెడ్డి, అలావత్ సురేష్ నాయక్, అల్లికా సంతోష్ సంతోష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. మిత్రులారా, గత నలభై ఎనిమిది గంటలుగా మనం చూస్తా ఉన్నాం, తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లకు సంబంధించినటువంటి కర్రెగుట్ట అటవీ ప్రాంతం అంతా పారా మిలిటరీ దళాలు, పోలీసు బలగాలతోని నిండిపోయినాయి. కర్రెగుట్ట నిండా రెండు మూడు వేల మంది నక్సలైట్లు అక్కడ మకాం వేశారనే సమాచారంతో ఇలా పారామిలిటరీ దళాలు, కేంద్ర బలగాలు మొత్తంగా ఎన్కౌంటర్ల పేరిట వాళ్ళని అంతం చేసేదానికోసం అక్కడికి చేరుకున్నట్టుగా వార్తలు చూస్తా ఉన్నాం. నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో శాంతి చర్చల పేరిట ఇవాళ మావోయిస్ట్ పార్టీ కూడా మేము చర్చలకు సిద్ధమని చెప్పని కేంద్రానికి తెలియజేసింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండబడినటువంటి మేధావులు, బుద్ధిజీవులు, పౌర సమూహాలు ఇవాళ ఏదైతే ఉన్నదో ప్రభుత్వాల దృష్టికి కూడా తీసుకుపోతామని శాంతి చర్చల పేరిట నక్సలైట్లతోని చర్చలు జరపాలనేటటువంటి ఆలోచన ఒక పక్క జరుగుతామన్నది. కానీ కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పని ఆపరేషన్ కగార్ పేరిట అనేక మంది ఆదివాసీ బిడ్డలను ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపుతా ఉన్నారు. నక్సలైట్లు చనిపోతా ఉన్నారా, ఇంకొక పక్క ఆదివాసీ బిడ్డల్ని కూడా ఆ అడవుల్ని ఖాళీ చేయించేదానికోసం ఆదివాసీల్ని కూడా తీసుకుపోయి పిట్టల్ని కాల్చినట్టుగా కాల్చి చంపుతా ఉన్నారు, నక్సలైట్ అనేటటువంటి పేరు చెప్తా ఉన్నారు. ఇవాళ ఈ దేశం, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉండబడినటువంటి అటవీ సంపదను మొత్తాన్ని కార్పొరేట్ వ్యవస్థకు, కార్పొరేట్ శక్తులకు, ఆదానీలకు, అంబానీలకు కట్టబెట్టే దాంట్లో భాగంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. కేంద్ర హోంశాఖ మంత్రి చెప్తా ఉన్నాడు, రెండు వేల ఇరవై ఆరు కల్లా నక్సలిజాన్ని అంతమొందిస్తామని. నక్సలిజం పేరిట అమాయక ఆదివాసీ గిరిజనులను కూడా హననం చేస్తున్న దాన్ని సేవాలాల్ సేన తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. బుద్ధిజీవులుగా, మేధావులుగా ప్రజలు మనమందరం ఆలోచన చేయాలా. భారత రాజ్యాంగం ఏదైతే అందరికీ సమానంగా స్వేచ్ఛగా తిరిగేటటువంటి, మాట్లాడేటటువంటి, జీవించేటటువంటి హక్కును ఏదైతే కల్పించిందో, ఇవాళ అమాయక ఆదివాసీలు గిరిజన గూడాల్లో ఉన్నారు. అక్కడ టెక్నాలజీ ఏమీ ఉండదు, అక్కడ వీడియో ఉండదు, సెల్ ఫోన్ ఉండదు, ఏ రకమైనటువంటి సదుపాయాలు లేవు. అటవీ తల్లిని నమ్ముకొని అటవీ పండ్లని ఫలాల్ని భుజిస్తూ అటవీకి సంబంధించినటువంటి కొండ జొన్నలను చల్లుకొని జీవించేటటువంటి ఆదివాసీల్ని పిట్టల్ని కాల్చినట్టు కాలుస్తున్నా కూడా సాక్ష్యానికి అడవులు, ఆకులు, చెట్లు తప్ప మనుషులు లేనటువంటి సమాజం. ఇలా ఊరికి దూరంగా అడవుల్లో నివసించేటటువంటి గిరిజనం, ఆ గిరిజనాన్ని ఖాళీ చేయిస్తేనే ఆ గిరి లోపల ఉండేటటువంటి అనేక రకాల ఖనిజాలను తవ్వి తీసుకోవచ్చనేటటువంటి కుట్రలో జరుగుతున్నటువంటి ఈ నరమేధాన్ని ఆపాలని చెప్పని సేవాలాల్ సేన తీవ్రంగా ఖండిస్తా ఉన్నది ఈ అంశాన్ని. అట్లనే ఈ సమూహంలో ఉండబడేటటువంటి మనం అందరం గొంతె గొంతెత్తాలా, ఎలుగెత్తి చాటాలా. రెండు మూడు వేల మంది అడవి బిడ్డల్ని చంపడం కోసం ఇప్పటికే మొత్తంగా ఆ కర్రెగుట్టని హస్తగతం చేసుకున్న ఈ బలగాలు, ఆ బలగాల చెర నుండి ఆదివాసీ బిడ్డల్ని రక్షించే దాంట్లో భాగంగా మనం అందరం మాట్లాడాలని, శాంతి చర్చల పేరిట మాట్లాడాలని చెప్పని ఈ ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ అమాయక ఆదివాసీ గిరిజనుల్ని అనవసరంగా కావాలని చెప్పని ఆ అటవుల్ని ఖాళీ చేయించే దాంట్లో భాగంగా చంపేస్తా ఉన్నారు. ఈ నరమేధాన్ని ఆపాలని చెప్పని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఈనాడు ఖమ్మంలో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. రేపు ఎల్లుండి బుద్ధిజీవులతోని, మేధావులతోని, భావ సారూప్యత కలిగినటువంటి వ్యవస్థ వ్యక్తులతోనూ మాట్లాడేటటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మిత్రులారా, మీరు ఎవరికి వాళ్ళు ఈ వీడియోలు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి వాళ్ళు, అది పల్లె అయినా, గూడెమైనా, గుడిసె అయినా, బంగ్లా అయినా, ఖమ్మం టౌన్ అయినా, ఇంకొక ప్రాంతమైనా, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో సెల్ ఫోన్ ఉన్న ప్రతి మిత్రుడు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా ఈ నరమేధాన్ని ఆపాలనేటటువంటి వాయిస్ మెసేజ్ని పంపించాలని చెప్పని వేడుకుంటూ అందరూ సమానంగా జీవించేటటువంటి దానికోసం అడుగుల్లో భాగంగా ఉండాలని చెప్పని చెప్పని మాట్లాడాల్సిందిగా సేవాలాల్ సేన తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై భీమ్, జై కొమరం భీమ్, జై సేవాలాల్, జై భారత్.
నేను తెలంగాణ పీపుల్స్ జేఏసీ ఖమ్మం జిల్లా కన్వీనర్. తన బిడ్డల్ని తానే చంపుకోవడం అనేది ఇది ఒక దుర్గా దుర్మార్గమైనటువంటి చర్య. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య దేశంలో ఇట్లాంటి దుశ్చర్యలకు ఎవరు కూడా దాన్ని అంగీకరించరు. ఇవాళ లక్షలాది బలగాలను, పారామిలిటరీ బలగాలను ఇవాళ దండకారణ్యంలో దింపి ఆదివాసుల పైన దాడులు చేస్తా ఉన్నది, వాళ్ళని చంపివేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. దీన్ని బుద్ధిజీవులుగా, మేధావులుగా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇవాళ మావోయిస్టులు కూడా మేము శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఆదివాసుల చనిపోవడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేక మేము చర్చలకు సిద్ధమే, మీరు మమ్మల్ని చర్చలకు ఆహ్వానించాలని చెప్పేసి వాళ్ళ వైపు నుంచి కూడా సానుకూలమైన స్పందన వచ్చిన సందర్భంగా ఇరువైపులా కూడా ఇటు ప్రభుత్వాలు, ఇటు మావోయిస్టులు కాల్పుల విరమణని పాటిస్తూ ఇవాళ శాంతి చర్చలు జరపాల్సిందిగా ఒక పక్క శాంతి చర్చల కమిటీ ఒక ప్రయత్నం చేస్తూనే, మేధావులు బుద్ధిజీవులు ఒక ప్రయత్నం చేస్తూనే, మరొక వైపు బలగాలని ఇవాళ దండకారణ్యంలో ముఖ్యంగా గత నలభై ఎనిమిది గంటలుగా కర్రగుట్టల పైన మొత్తం మేము చుట్టుముట్టాము. నలభై ఎనిమిది గంటల్లో మరో నలభై ఎనిమిది గంటల్లో ఆపరేషన్ ముగుస్తుందన్న విషయాన్ని ఇవాళ పారామిలిటరీ బలగాలు అధికారులు ఇవాళ చెప్తా ఉన్నారు. ఈ ఆదివాసుల పైన దాడి చేసేటువంటి విధానాన్ని వెంటనే మీరు మానుకోవాలని చెప్పేసి, బలగాలను వెనక్కి రప్పించాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాలు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మన బిడ్డల్ని మనం చంపుకోవడం అంటే ఇవాళ మన దేశాన్ని మనం నాశనం చేసుకోవాలనే సందర్భంగా మేము గుర్తు చేస్తా గుర్తు చేయదలుచుకున్నా. కాబట్టి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, మేధావులు ఈ ఆపరేషన్ కగార్ని వ్యతిరేకించాల్సిందిగా, ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి దాడిని వ్యతిరేకించాల్సిందిగా, శాంతి చర్చలకు రెండు వైపుల నుంచి కూడా రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.